హలో లీడర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ సంధ్య, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. ఈరోజు మేము థాయిలాండ్ లో థర్డ్ డే ఉందన్నమాట. ఇక్కడ బుద్ధుని దగ్గరికి వచ్చినాం మేము. ఇప్పటిదాకా చాలా ఎంజాయ్ చేసినాం. డైమండ్స్ కూడా పర్చేజ్ చేసినాం వేరే షాపింగ్ దగ్గర. కానీ ఈరోజు ఇక్కడ ఉన్న ఈ ముగ్గురు లేడీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ చదువు ఏంది, వెస్టీజ్ లో వీళ్ళ సక్సెస్ ఏంది అనేది ఒక్కసారి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. మేడం, మీరు ఏం చేస్తారు?
నేను చిలక పని చేస్తా మేడం. చిలక పని చేసుకుంటా పార్ట్ టైం గా బిజినెస్ చేసిన. నాకు సూపర్. ఇందులో వెస్టీజ్ లో జాయినింగ్ అయినందుకు నాకు చాలా ఆనందం ఉంది. ఇంత లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తానని నేను కలలో కూడా ఊహించలేదు. నేను ఎటు పోయినా గానీ ఒక శ్రీశైలం, ఒక యాదగిరి గుట్ట పోయేది అంతే. నేను ఇంత విదేశాలు వస్తాను రాను అనుకోలేదు. వెస్టేజ్ విన్నింగ్ టీం వల్ల నేను ఇంత దూరం వచ్చినా, ఇంత సక్సెస్ అయినంటే చాలా హ్యాపీగా ఉంది మేడం. చాలా అందరికి హ్యాపీ, అందరు చేయాలి. ఈ బిజినెస్ చేసిన వాళ్ళకే ఇంత అవకాశం ఉంది, వేరే ఏ బిజినెస్ లో ఏం అవకాశం లేదు. ఎస్పీ బాలి సార్ కూడా చాలా కృతజ్ఞతలు. మాకు చదువు రాదు, మేము ఏం చదువుకోలే, మాకు ఆ ఉడక రాదు. ఈ బిజినెస్ లో అయినాక ఈ మాటలు కూడా మాకు రాకపోతుండే. సార్ వాళ్ళు ఇట్లా ఈ మాటల వల్ల మేము నేర్చుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఇష్యూఎల్ బ్యాక్ టు అస్.
మీరు ఏం చదువుకోలే అన్నారు కదా, మరి ఎట్లా చేస్తారు బిజినెస్?
చదువుకోలే మేడం. నేను ఏం చదువుకోకుంటే నేను సార్ వాళ్ళ మాటలు జూమ్ మీటింగ్ వార వారం మీటింగ్ వెళ్ళేదాన్ని సార్ మేడం. నేను ఆ సార్ వాళ్ళ మాటలు చూసి విని నేను కూడా ఫాలో అయినా మేడం.
ఇప్పుడు ఏ లెవెల్లో ఉన్నారు మీరు?
నేను గోల్డ్ లెవెల్ మేడం.
మీ హైయెస్ట్ చెక్?
41.
41 వందల 41,000.
40,000, 41,000, 41,000 మేడం.
చూసిరు కదా ఫ్రెండ్స్, విన్నారు కదా మేడం మాటల్లో.
పని బంద్ చేసిన,
మేడం చేసేది, మీరు ఏం చేస్తారు? వ్యవసాయం,
వ్యవసాయం చేస్తా, కూలి పని కూడా చేస్తా మేడం నేను అన్ని.
అగ్రికల్చర్ పని చేస్తారు. పని లేకపోతే కూలి పని కూడా చేస్తారు.
ఎస్.
అలాంటి మేడం వెస్టీజ్ లో 41,000 ఇన్కమ్ తీసుకుంటున్నారు ప్రతి నెల. గోల్డ్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నారు. థాయిలాండ్ వరకు విదేశీ పర్యటనకు వచ్చిర్రు అని అంటే ఎంత సూపర్ అండి. కాబట్టి మేడం మాటల్లో విన్నాం కదా. నెక్స్ట్ ఇంకొక గ్రేట్ లీడర్ ని చూద్దాం. మేడం మాటల్లో కూడా విందాం మనం.
Good morning madam, good morning leaders. నా పేరు నీరజ, మాది కల్వకుర్తి. నా అప్లైన్ వచ్చేసి నరసమ్మ మేడం. నేను ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ, నా చిన్నతనంలో భర్త చనిపోయిండు. నేను వ్యవసాయం చేసుకుంటూ, మాకు పొలం ఉంది, వ్యవసాయం చేసుకుంటూ నాకు చూపించిన వ్యక్తి నా పక్కనే ఉంది. ఈమె చూపించింది, ఈ ఆపర్చునిటీ చూపించి ఇందులో జాయిన్ చేసుకుంటూ నేను ఎక్కడో శ్రీశైలం కూడా ఎక్కడ వెళ్ళిందని ఒక్కటేసారి పోయిన శ్రీశైలము పోలేదు, ఎక్కడ వెళ్ళలేదు. ఇక్కడ నేను విమానంలో ఫ్లైట్ లో రావడం అంటే నా సంతోషం, చాలా సంతోషంగా ఉంది. నేను ఎక్కడ వెళ్ళలేక ఇక్కడ వచ్చిన చాలా సంతోషంగా ఉంది. చాలా ఇక్కడ బీచ్లు, ఇక్కడ విగ్రహము ఇవన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎవరైనా చేయొచ్చు ఇది. ఇందులో వెస్టీజ్ లో జాయిన్ అయ్యి ఎవరమైనా మనం ఫ్లైట్ లో ఎక్కి ఇక్కడ చాలా దూరం రావాలి, చూడాలి. మనం ఎక్కడ వెళ్ళలేము, మనం వ్యవసాయం చేసుకుంటూ మనం అక్కడే ఉండి పని చేసుకుంటే ఎక్కడ వెళ్ళలేము, ఏం చూడలేము. నాకు చాలా సంతోషంగా ఉంది మేడం. Thank you.
మీరేం చదువుకోలేదు?
ఏం చదువుకోలేదు.
చదువు రాదు.
చదువు రాదు. నేను
ఫ్లైట్ కూడా చూడలేదు మేము మేడం. ఫ్లైట్ ఎట్లుంటుందో కూడా తెలియదు మాకు. పైన పోతుంటేనే చూడడం, కానీ ఫ్లైట్ ఎక్కినామంటే మా అదృష్టం చాలా ధన్యమైంది మేడం. మాకైతే చాలా హ్యాపీగా ఉంది madam.
Super madam, super super madam. మీ హైయెస్ట్ చెక్ ఎంత మేడం?
నా చెక్కు 11,000 madam.
11,000.
Silver Silver direct.
Silver director. Super super madam, excellent. తొందరగా ఆ 11,000 1,00,000 రూపాయలు అయిపోవాలి, ఓకేనా? All the best. Next ఇంకొక లీడర్ ని చూద్దాం. మేడం కూడా నార్మల్ హోమ్ మేకర్. మేడం మాటల్లో విందాం వాళ్ళ సక్సెస్.
గుడ్ మార్నింగ్ లీడర్స్. నా పేరు సైదమ్మ, మాది కల్వకుర్తి. నా ప్లానర్ వచ్చేసి శ్రీనివాస్ సారు. ఏంటంటే నేను ఇంత ముందుకు నార్మల్ గా ఇంట్లో ఉండి నేను ఎక్కడ బయటికి వెళ్ళేదాన్ని కాదు. నేను ఇంట్లోనే ఉండి టైలరింగ్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఈ బిజినెస్ లకు నేను జాయిన్ అయినాక తర్వాత నేను పార్ట్ టైం బిజినెస్ చేశాను, ఫుల్ టైం వెస్టీజ్ చేశాను. వెస్టీజ్ చేయాలంటే నేను కూడా ఏం చదువుకోలేదు, నాకేం చదువు రాదు. కానీ నేనైతే టైలరింగ్ మాత్రం నేర్చాను. టైలరింగ్ మీద నేను అట్లా బ్రతికేదాన్ని. తర్వాత నేను వెస్టీజ్ లోకి వచ్చాను. వెస్టీజ్ లోకి వచ్చినాక తర్వాత నేను వెస్టీజ్ చేస్తున్నాను, జూమ్ మీటింగ్లు వింటున్నాను. నేను ప్రతి మీటింగ్, ఎఫ్ఐఆర్ మీటింగ్ ఉన్నా, ఏ మీటింగ్లకు ఉన్నా గానీ నేను వెళ్తున్నాను, నేను తెలుసుకుంటున్నాను ప్రతి ఒక్కటి. ఊర్ల పొంటి ఇక్కడ ఫీల్డ్ లో వెళ్ళినా గానీ ఎవరేం క్వశ్చన్ చేసినా గానీ మనం జూమ్ మీటింగ్ విన్నామనుకో, వాళ్ళు ఒక క్వశ్చన్ చేస్తే మనం 100 ప్రశ్నలు వేయాలి వాళ్ళకు. ఎందుకంటే మన ప్రొడక్ట్ లో దమ్ముంది కదా, ప్రొడక్ట్ లో నమ్మకం ఉంది కదా, నమ్మకం ఉన్న ప్రొడక్ట్, దమ్మున్న ప్రొడక్ట్, మనం ఎక్కడ భయపడే అవసరమే లేదు. మనం ఎందుకు భయపడాలి? నేను గోల్డ్ లెవెల్లో ఉన్నాను. నా ఇన్కమ్ వచ్చేసి 50,000 తీసుకుంటున్నాను. నాకు ఏమాత్రం చదువు లేదు.
Super super madam, excellent excellent.
నేను 50,000 తీసుకుంటున్నాను. ఇంకొకటి థాయిలాండ్ వచ్చిందంటే చాలా గ్రేట్ అనుకోవాలి. ఒక్క అక్షరం ముక్క రాని వ్యక్తి ఒక ఫ్లైట్ ఎక్కి ఇంత దూరం వచ్చి మనం ఇవన్నీ అనుభవించి ఇవన్నీ వెళ్ళిపోతున్నారు అని అంటే ఎంత బాగుంది తెలుసా? బస్సు ఎక్కడికి వెళ్ళినా గానీ బస్సు మళ్ళీ తీసుకురావడం, ఎక్కించుకోవడం, దించడం మళ్ళీ ఎంత బాగుంది, ఎంత సెక్యూరిటీ. ఎందులో ఉన్నా భయపడాలి కానీ వెస్టీజ్ లో ఉంటే భయపడకూడదు. Power of Vestige. ఇంకొకటి ఏంటంటే విన్నింగ్ టీం, ఎక్కడ భయం అనేది ఉండదు. మగవాళ్ళు ఉన్నా గానీ ఎవరున్నా గానీ వాళ్ళు మనకు తండ్రులు తల్లులాగానే చూసుకుంటారు. ఏమాత్రం డౌట్స్ అనేది లేదు. Thank you friends, మీరందరు చేయండి, మాలాగా మీరు కూడా ఇన్కమ్ తీసుకోండి. Thank you, black to us.
Super super madam, excellent excellent. నిజంగా చూస్తున్నారు కదా లీడర్స్, ఇట్లాంటి ఒక నార్మల్ లేడీస్, నార్మల్ ఉమెన్స్ మనకి ఇక్కడ సక్సెస్ అయినప్పుడు ఎలాంటి వాళ్ళైనా సక్సెస్ అవ్వచ్చు. అన్ఎడ్యుకేటెడ్, ఎడ్యుకేషన్ లేదు అయినా సంబంధం లేదు మనకి, చదువుతో సంబంధం లేదని చెప్పేసి చాలా చదువుకున్న వాళ్ళతో పాటు ధీటుగా నిలబడ్డ వ్యక్తులు అనమాట వీళ్ళు. కాబట్టే ఈ రోజు ఇంత సక్సెస్ తీసుకుంటున్నారు, ఇంత మంచి ఇన్కమ్ లో ఉన్నారు. ఇంకా మీరు ముందుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఆల్ the best leaders మీకు. Thank you, wish you well.
Thank you sir, thank you madam, thank you, thank you.
Hello, super super super.